Hi friends, welcome to my channel.
Palluturigayathrivlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బా. మొత్తానికి రోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఏంటంటే మా ఊర్లో అయితే వాన అయితే పడుతుంది బయట. చూద్దాం అండి ఒకసారి వానలోకి అయితే వచ్చేసాను బయట. వా ఫ్రెండ్స్, మొత్తానికైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు మొత్తం చుట్టూ మేఘాలన్నీ ఉండ ఉండ అబ్బా.
బయట పెడతా.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి ఇది హైలైట్ వల్ల మొత్తానికి ఫ్రెండ్స్ మొత్తానికి రోజు మా ఊర్లో అయితే వాన అయితే చినుకులు అయితే పడుతున్నాయి.
ఒక ఎండ, ఒక వాన.
ఈ ఎండలకి తట్టుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్. అందుకనేసి దేవుడు మొత్తానికి మంచి చూపించి మొత్తానికి అయితే వాన చినుకులు అయితే పడతా ఉన్నాయి. చూడండి ఏంది అరుపులా. ఈ వాన ఈ వాన పడడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉందబ్బా. మొత్తానికి అయితే చల్లగా ఉంది. ఇప్పుడు గాలి కూడా చల్లగా వస్తుంది.
చల్లగాలి వస్తుంది
చూద్దాం ఒకసారి ఈ పక్క. ఈ తడ వల్ల కూడా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రోజుల నుంచి అయితే వాన చూడలేక పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు చూసినట్టుగా ఉంది మొత్తం. ఈ రోజు ఫస్ట్ టైం పడ్డాం మన ఊర్లో వాన ఇన్ని రోజులకి కదా.
ఇన్ని రోజులకి ఎండాకాలంలో.
కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, కొండ కొండ దగ్గర కూడా వాన పడతా ఉంది మొత్తానికి అయితే. ఇంకా చుట్టూ అయితే చూడండి చిన్న చిన్న గుడిసెలతో మేమైతే ఇట్లాంటి గుడిసెలో ఉండాలి వాన పడేటప్పుడు, ఎందుకంటే చల్లగా ఉంటుంది, చల్లగా ఉండదు కదా. ఎట్లా ఉంది గాయత్రి?
చాలా చాలా సంతోషంగా ఉంది. వానలో తడుస్తున్నాయి వద్దు
జ్వరంగానే వచ్చేస్తుంది
రాదు రాదు పెద్ద వాన. నాలుగు రెండు చినుకులు చల్లగాలి దాస్తుంది, గాలి దాస్తుంది,
అంతే, రెండు చినుకులు అంతే. వా చల్లగా ఉంది వా. అవును, చాలా హ్యాపీగా అయితే ఉన్నాం. ఎందుకంటే వాన అయితే దుమ్ము పడలా, సింపుల్గా పడింది వాన అయితే. ఆ సింపుల్ పడింది కాబట్టి వాన అంత మాత్రం చాలా బాగా చల్లగా ఉంది మా ఊరు. ఇప్పుడు చూడండి రోడ్లు తడిసినాయి అంతే, రోడ్లు వారు తడిసి రోడ్లు వారు తడిసింది కాబట్టి హ్యాపీగా ఉంది.
ఆరిపోయినాయి గాలి.
ఇంక చుట్టూ ప్లే ఈ ప్లేస్ అంతా చినుకులతో నిండింది కాబట్టి కొంచెం చల్లగా ఉంది. అందుకైతే బయట అలా తిరగడానికి అయితే వచ్చాము. ఈ నేచర్ని ఆహ్వానించాలని వచ్చినాం. చూడండి ఎట్లా ఉందో. గాయత్రి ఎలా ఉంది?
చాలా బాగుంది. నల్లటి మబ్బులు, దాంట్లో తెల్ల తెల్ల మబ్బులు, కాంబినేషన్ బాగుంది. చల్లగా గాలి తాతుంది,
ఇదో ఫ్రెండ్స్, ఇది ఒక ఈది అనమాట. ఈదిలో కూడా మొత్తానికి పడినాయి చినుకులు, అప్పుడే ఆరిపోయినాయి.
గాలి తాగుతుంది.
ఇంకా అట్టపోతే చల్లగా ఉంటే బాగుంటుంది. ఎన్ని రోజులు ఇలా చల్లగా పోయి బయటగా టే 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 చేయిలు ఊపుకుంటా చూడండి ఎట్లా ఉందో. ఏ జాలీగా ఆట.
చల్లటి గాలికి జాలీగా వస్తాను.
ఈ పూలు ఎట్లా ఉన్నాయో. ఏం పూలు ఫ్రెండ్స్ ఇవి? తంగేడు పువ్వులు అంటారు ఇట్లనే.
కాదు ఆహా
చా సారీ, తంగేడు పువ్వులు కాదు, ఇవి ఏమంటారు ఇట్లనే, ఏ జిల్లేడు పువ్వులు. సారీ ఫ్రెండ్స్, జిల్లేడు పువ్వులు అంటారు ఇట్లనే. బాగా చల్లగా ఉన్నాం ఫ్రెండ్స్ బయట వేసుకునేసరికి.
ఇప్పుడు కానీ
ఫ్రెండ్స్ మొదటగా వీడియో చూస్తున్న వాళ్ళతో ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఇదే మాకు సహాయం చేసినట్లు అవుతారు.
కాదు, ఇప్పుడు ఈ చల్లటి వాతావరణం కానీ ఐస్ క్రీమ్ కానీ తింటే
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ కదా ఇది.
అది కాదు, ఐస్ క్రీమ్ కానీ తింటే భలే ఉంటుంది.
అవును ఫ్రెండ్స్, ఈ వా ఈ వాతావరణానికి ఈ చల్ల పానీపూరి
లేకపోతే ఐస్ క్రీమ్ కంటే కాదు, వేడి వేడి కాదు, వేడి వేడిగా బొండాలు బజ్జీలు.
బోండాలు. అవును బజ్జీలు ఏమైనా చేస్తున్నాం అనుకుంటున్నా.
ఏమో తెలియదు చాలు
బజ్జీలు కానీ బోండాలు కానీ తింటే హైలైట్గా ఉంటుంది అంటే చెప్తుంది గాయత్రి అయితే.
సూపర్గా ఉంటుంది.
ఎలా ఉంటుంది ఏందనేది.
ఒకసారి ఇదే వానల్లో టీ పెట్టుకుని తాగినా మనం.
అవును అవును ఫ్రెండ్స్, మన ఓల్డ్ వీడియోలో పోయి చూడండి. మన పాత వీడియోలో అయితే మొత్తానికైతే ఇదే వానలకైతే గొడుగేసుకొని బూస్ట్ కాఫీ అయితే తాగుతున్నాము. ఆ వీడియో కూడా చూడండి, భలే ఉంటుంది వీడియో. ఇట్లాగా ఎంజాయ్ చేయాలబ్బా, ఎందుకంటే
అప్పుడైతే వాన పక్క గుమ్ముర్లు మెరుపులు అన్ని పడుతున్నాయి కదా, వానలోకి వచ్చి గొడుగేసుకుని మరి బూస్ట్ కాసుకున్న వేడి వేడిగా వేడి వేడిగా బూస్ట్ భలేగా వచ్చింది అయితే ఆ వీడియో మాత్రం. ఈ చూడండి మీరు ఆ వీడియోలోకి వెళ్ళి దీంట్లో ఉంటుంది కదా పల్లెటూరు గతిలో ఉంటుంది.
ఇదే palluturigayathrivlogschenal. అసలు మేము వీడియో చేయాలనుకోలే ఫ్రెండ్స్ ఆ రోజు, ఇంకా ఎంజాయ్ చేస్తున్నాం కదా, మన ఫ్రెండ్స్ కూడా చూపించాలనేసి అయితే దాంట్లో వీడియో చేయడం జరిగింది. దీంట్లో గుబ్బలు లేవా
లే కోసం
చూడు. అసలు అట్లా పనుకున్నాను, మళ్ళీ నిద్రలేసి మళ్ళీ చూసేసరికి చినుకులు పడతా ఉన్నాయి. ఏందా ఈ టైంలో చినుకులు అనుకున్నా, చూస్తే వాన వచ్చేసింది అప్పటికి. బా మబ్బులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్ మబ్బులు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇదంతా మాకే వాన అనమాట, పడిపోవాలి మాకే పడిపోవాలి వాన. ఫ్రెండ్స్ చాలా ఊర్ల నుంచి చాలా మంది అయితే కామెంట్ చేశారు, thank you so much అందరికీ. ఇట్లాగే మమ్మల్ని కామెంట్ చేయండి, మమ్మల్ని ఆదరిస్తారని మేము అనుకుంటున్నాం, సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాం. ఇది మాకు ఇష్టమైన ప్లేస్. ఇక్కడికి వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ చల్లగాలికైతే రెండుసేపు అట్లాగా ఆహ్వానించి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం. ఇటు చెడు కొండలే కనిపిస్తాయి అన్నమాట. ఇటు వస్తే ఇదంతా కొండలే అనమాట.
ఎట తిరిగినా కండ్ల, ఎట తిరిగినా కండ్ల, మాకు చుట్టూ కొండ అనమాట, మధ్యలో మేము ఉంటాం.
ఇటు ఇటు గాయత్రి ఇప్పుడు మాట్లాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కొండలే కనిపిస్తున్నాయి కదా, ఇవంతా కొండలే అనమాట. చుట్టూ ఇక్కడికి వచ్చే గ్యాప్ వస్తుంది, ఈ గ్యాప్లో మళ్ళీ ఆడకొండ, మళ్ళీ ఇదంతా మళ్ళీ చుట్టూ కొండలే అనమాట.
ఉంటుందా ఆడ కొండ.
చూడండి ఇది దగ్గర అనమాట మాకు కనిపిస్తుంది కదా, ఇది దగ్గర అనమాట. ఇంక ఇదే ఊరు. బా మొత్తాన్ని హ్యాపీగా ఉంది బా ఈరోజు. ఎందో అసలుకి సంతోషం చాలా లేదు, చిన్నగా లేదు నాకైతే. అట్లా ఉంది నీకా
నాకు తేపులు కూడా వచ్చేసింది చల్లగాలికి.
తిన్నట్టుగా? ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో అయితే మేము ఏం చేసుకున్నామంటే, ఏం చేసినా గాయత్రి,
ఏం చేశాను తెల్లారితో నిన్న చేశాను కదా పూరీలో
నేనైతే పూరీలు చేసుకున్నా బా. ఆ పూరీలు ఎందుకు చేసుకున్నామంటే మా అత్త మా మామ వాళ్ళు వచ్చారు, అంటే గాయత్రి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారు. అందువలన అయితే వాళ్ళకి మేము ఏం చేసి పెట్టకపోయినప్పటికీ మా ఉన్న దాంట్లోనే మా తనకైతే పూరీలు చేసాము.
పూరీలు.
దాంట్లోకి చికెన్ తెచ్చుకుంటే భలే ఉండబోతుంది. ఇంకా వేరే ఊరికి పోవాల్సి వచ్చింది, వెళ్ళిపోయారు. అందువలన మళ్ళీ వచ్చారన్నమాట ఈరోజు. వచ్చేసరికి ఇంకా పూరీలు అయితే అట్లా ఉన్నాయి. నిన్న సాయంత్రం చేసిందా,
ఎవరు తినలా ఇల్లు అట్టే.
నిన్న సాయంత్రం చేసినా కాబట్టి అట్లా ఉన్నాయి. మళ్ళీ వాటిని తీసుకొని ఈరోజు తిన్నాం.
ఆ చెక్కేసి తినేసిన మొత్తం నేను కూడా.
నేను చాలా ఒక్కటే తిన్నంతే మళ్ళీ తిన్నా. రేపు చికెన్ చేసుకుని తింటా.
రేపు సండే స్పెషల్ ఏం చేసుకుంటారు ఏందని ముందే కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే రోజు రేపు అయితే ఖచ్చితంగా పూరీలు ఉన్నాయి కదా, అయ్యే రేపు బాగుంటాయి అనమాట. రేపు అయ్యే చేసుకుని తినబోతాం. మేమైతే కుకింగ్ వీడియోస్ చేస్తాం కదా ఫ్రెండ్స్, ఏదంటే ఈ వంటలు అవన్నీ చేస్తాం కదా మన తబులో పోయేసి. ఆ మాడి తప్పు ఎక్కడో కాదు, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడే ఇక్కడ అనమాట మేము కుకింగ్ చేసేది. మేము ఉండేదైతే అక్కడి నుంచి అయితే వచ్చి ఇక్కడ కుకింగ్ చేస్తాం అనమాట. అది తెలిసింది మన మేడం తెలిసిందే మొత్తానికి. ఈ గాలికి గాలి ఎక్కువ తోలలేదులే కదా.
వెళ్ళిపోయింది కాదు, వెళ్ళిపోయింది మబ్బు అంతా.
అయ్యో మా ఊరు రావాల్సిన వాన ఏరే ఊరికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, ఏం చేసేది. ఇంకా మా తమ్ముడు అయితే ఇక్కడే మేకలు మేపుతా ఉన్నారు చూడండి. అన్నది మా తమ్ముడు అనమాట, మేకలు మేపుతా ఉన్నారు మొత్తానికి.
అవి మంచిగా చూస్తాను మన కాడికి.
మా తమ్ముడు పేరు సునీల్. బా చల్లగా ఉంది బా.
చాలా చాలా బాగుంది. ఎందుకంటే చాలా రోజులైంది అన్నట్టు మా ఊరికి వాన వచ్చి, అందుకనేసి ఈరోజు పడిన నాలుగు చినుకులు పడి, ఎక్కువ పడలేదు, నాలుగు చినుకులు పడి కానీ భూమి చల్లగా అయిపోయింది. భూమి వేడెక్కింది, ఆకాశం చల్లబడింది, మాకు చల్లటి గాలి వస్తుంది కాబట్టి చల్లగా ఉంది అన్నట్టు ఇప్పుడు ప్రదేశం.
నీ వెనకాల కొండ చూడు ఎట్ట ఉందో, ఆ కొండ మీద దిగబోతుంది చూడు వాన.
లేదు ఈ కొండ మీద దిగేస్తుంది వాన,
చూడండి ఫ్రెండ్స్ మబ్బులు ఎలా ఉన్నాయో. మా ఊర్లో ఉండే మబ్బులు గాలికి నీళ్ళు పోతున్నాయి మొత్తం. ఇక్కడ పడితే మా ఊర్లో పడితే మాకు మంచిది అనమాట. ఇది మా ఊరు.
ఈ కొండ మీద దిగితే మనం పడుతుంది.
ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ మాకు దగ్గర అనమాట. ఏం చేస్తారు ఈరోజు వంట బా?
ఏం చేయాలి అర్థం కాల. అన్నం అయితే ఉంది, కూర చేయాల,
ఏం కూర చేస్తావు?
కోడిగుడ్లు కూర చేద్దాం అనుకున్నా, పోయి తెచ్చుకోవాలి. ఇంకెట్ట మనం
ఆ మేక కాడ పోయి మాట్లాడుకుందాం. మేక పిల్లరా?
అయ్యే వచ్చేసి మేకపిల్లలు రాలేదా ఇంటికాడ వాన కదా, అవి మనం చూసే కాడికి వచ్చేస్తున్నాయి ఇక్కడ మన కాడికి.
ఈరోజు మీ అమ్మ నాన్న ఇంటికి వచ్చారు, ఎట్లా ఉంది నీకు హ్యాపీనెస్ చెప్ప?
చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ నాన్న ఇంటికి వస్తే సంతోషమే కదా.
ఫ్రెండ్స్ నాన్న చేసుకున్నప్పటి నుంచి ఎప్పుడైతే వాళ్ళ అమ్మల ఇంటికి పోవాలని ఎప్పుడు అనుకోలే గాయత్రి అయితే. నేను పోను వాళ్ళ అమ్మల ఇంటికి, గాయత్రి కూడా సరిగ్గా పోయేది లేదు. పోతే ఇద్దరం పోవాలి, ఇద్దరు రావాలన్నమాట. ఇప్పుడైతే మా దగ్గరకు వచ్చారన్నమాటలో. వాళ్ళు సొంతూరు ఏదైనా కనిపిస్తుంది ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళ సొంతూరు అనమాట. కానీ ఇప్పుడైతే మా దగ్గరే ఉన్నారు.
ఇదే వాళ్ళ సంతోషం.
ఇదే సొంతూరు అయిపోయింది మొత్తానికి. హ్యాపీగా ఉంది మాకైతే, మాకు దగ్గర ఉన్నారు కాబట్టి ఇంకా మాకు ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. లైఫ్లో ఒక ఆనందం వారికే మాకు మిగిలిపోయేది. ఈ హ్యాపీనెస్ ఎప్పుడు మాతోనే ఉండాలని మేము అనుకుంటాం.
సరిపోదాం ఇంటికైతే, పోదాం బా, పోదాం బా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేచర్ని అయితే ఆనందించాము మొత్తానికే. ఇంకైతే కేపురకైతే వెళ్తున్నామండి. ఎందుకంటే కోడిగుడ్లు తెచ్చుకొని ఇంటికాడైతే ఇంకో కూర చేసుకోవాలి, నైట్కి తినాలి కాబట్టి. నైట్ తినేసిన తర్వాత ఇంక మళ్ళీ నిద్రపోవడం, మళ్ళీ రేపు లేయడం, రేపు పని అక్కడ ఉంటే ఆ పనికి పోవాలి మొత్తానికి. ఆ పనికి వెళ్ళిన తర్వాత ఏదన్నా ఇంక ఇంట్లో ఉంటాయి కదా సమస్యలు, వాటిలన్నిటికీ చిన్న చిన్న వాటికి చేసుకోవడానికి రేపు పని రేపు. ఈ రోజుకైతే ఇది ఫ్రెండ్స్. మా ఇంకా టౌన్కి అయితే వెళ్తాము. ఒక కిలోమీటర్ ఉంటుంది మన కేపురం, అంటే అదే మాకు టౌన్, మెయిన్ టౌన్ అనమాట. అది చూడండి ఇదనమాట. ఇక్కడి నుంచి బయలుదేరి మా ఊరు ఇట్లా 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 పోయి అది మెయిన్ మెయిన్లో పోయి ఇంకా ఆడ కనిపిస్తుంది కదా అదే కేపురం.
బస్ ఎక్కేది
సింపుల్ చెప్పైనా సుమారు ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, డౌట్ లేకుండా. పోయేసి అయితే చక్కగా మాకు కావాల్సిన కూరగాయలు కూడా తెచ్చుకుంటాం ఈరోజు. ఎందుకంటే ఇంకా మా అత్త మామలు వచ్చారు, ఇంటికి వచ్చారు కదా, వాళ్ళని ఊరిని పుస్తుండించకూడదు ఫ్రెండ్స్, అందుకనేసి అవి తెచ్చుకొని ఇంకా అట్లాగే చేసుకోవాలి. గాయత్రి ఏం చేస్తున్నా? బయట మళ్ళీ దిగేసిన వాన
అది దిగేస్తుంది, అది వదలదా నీళ్ళు తెచ్చుకుంది.
అవకాశం ఇవ్వట్లే
ఏ కాడికి పర్వాలేదు, పంట
మనకే వచ్చేసి మళ్ళీ అది ఎదుర్కొనే వస్తే మంచిదే కదా. మనకు అవసరం లే మట్టి, ఎందుకంటే మనకి వాకిళ్ళు కానీ పెద్దగా ఉంటే అప్పుడు తోలుకోవచ్చు. ఈ తడిగిలు నాటిన తర్వాత బాగుంది గాయత్రి. ఇప్పుడు ఇల్లు మంది తడిగిలు కానీ లేకపోతే రోడ్డు శాఖ చిన్న కొట్టేది, ముచ్చటగా ఉంది ఇప్పుడు. ఈ తడిగిల సీజన్ కూడా అయిపోయింది, తడిగిలు మొత్తం పోయి పోతున్నాయి అన్నమాట. ఇవే మాకు కొంచెం కవర్ అయ్యేదానికి మొత్తం, లేదంటే ఇబ్బంది అయిపోద్ది అబ్బా. చూడు ఎట్లా ఉందో. నీళ్ళు ఎందుకా?
వాన వస్తే మళ్ళీ ఆన్ చేసేది అన్ని కడిగి పెట్టేస్తా, కడిగి పెట్టేస్తా.
అవునులే పోసే దాంట్లో. హాయ్ హాయ్ హాయ్, యా వెళ్ళిపోతున్నా? ఉరుములు మెరుస్తా ఉన్నాయి తెలుసా?
నా సామాను ఎక్కువ, అందుకే గొగ్గ దుడిగేసేస్తా.
కేపురం పోవాలంటివే.
వాన చూస్తాం బాబు.
ఇది వచ్చి దర్శనం చూడ రౌడీ ఏమే రాట్రా దా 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 రా నాకడ రా. అట్లే వచ్చేస్తావు, పిలిస్తే వచ్చేస్తా ఫ్రెండ్స్. దా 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 రా దా రా రా. అయ్యో ఏం మాట్లాడతా నేనా? ఇంకా దీనికి మనం పైన కప్పుకి ఏమైనా తెచ్చుకోవాలి బా గాయత్రి.
వానాకాలం మార్చాలి.
వానాకాలం మార్చాలి, ఎందుకంటే మొత్తం నీళ్ళు లోపలే ఉంటాయి కదా. ఏం ఏం తెచ్చుకుందాం?
ఇప్పుడేం కాదు, ఇప్పుడేం కాదు. వానాకాలం పెట్టిందంటే
ఇంక వానాకాలం ఏముంది, ఆకాశం నుంచే కదా.
వానాకాలం పెట్టిందంటే పాట మార్చి పెరికేసి పప్పు మంచి ఆకు పెట్టుకొని డప్పారేసి దాంతో కూడా కొద్దిగా ఆకు తెచ్చుకున్నా పైన పట్ట కప్పాలి. అప్పుడు నీళ్ళని జారి వస్తాయి.
అవును అవును. కాకులు తిరుపా ఎన్ని ఉన్నాయి కాకులా, ఎక్కడి నుంచి వచ్చాయి అంత? మంచం కన్నా బయట వేసుకుంటే భలే ఉంటుంది. ఇప్పుడు మంచం తీసేయాలి నుంచి. ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ పని చేసుకోవడానికి చాలా బాగుందా కదా. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ముచ్చట్లయితే మా చిన్న విలేజ్లో చిన్న వ్లాగ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంతవరకు అందరికీ బాయ్.